అందరికీ నమస్కారం. మూషికాసురుడు వినాయకుడికి వాహనంగా ఎలా మారాడో తెలుసుకుందాం. ఒకసారి ఇంద్రుడి సభ జరుగుతున్న సమయంలో సభలో పాల్గొన్న క్రౌంచుడు అనే గంధర్వుడు సభ నియమాలను ఉల్లంఘించి అప్సరసలతో ముచ్చటించసాగాడు. విష్ణువు హెచ్చరించినా అతని ప్రవర్తన మార్చుకోలేదు. కోపానికి గురి అయిన ఇంద్రుడు క్రౌంచుణ్ణి ఎలుకగా మారమని శపిస్తాడు. ఎలుకగా మారిన తర్వాత కూడా క్రౌంచుడు ఏదో విధంగా ఇబ్బంది పెడుతూనే ఉన్నాడు. ఇక భరించలేక ఇంద్రుడు ఎలకను భూలోకానికి పంపించమని భటులను ఆదేశించాడు. దేవలోకం నుండి ఎలుకగా మారిన క్రౌంచుడు భూమి మీద పరాశరుని ఆశ్రమంలోకి చేరాడు. అక్కడ ధాన్యాలు, ఆహారం, వస్త్రాలు అన్నీ కొరికివేయడం మొదలుపెట్టాడు. పరాశరుని ఆశ్రమానికి వచ్చిన వినాయకుడు పరాశరుడి కోరిక మేరకు ఎలుక మీద తన ఆయుధాన్ని ప్రయోగించాడు. దాంతో క్రౌంచుడు ఎలుక వినాయకుడి పాదాల మీద పడి క్షమించమని కోరాడు. క్షమించిన వినాయకుడు ఇంద్రుడు ఇచ్చిన శాపాన్ని ఉపసంహరించకూడదని క్రౌంచుడికి ఎలుకగానే ఉండి తన వాహనంగా ఉంటావని, ఆ ఎలుక మీద కూర్చున్నప్పుడు, మూషికాసురుడి పైన కూర్చున్నప్పుడు తను మోయగల బరువుకి తను తగ్గుతానని వరమిచ్చాడు. ఇక అప్పటి నుంచి మూషికాసురుడు వినాయకుడికి వాహనంగా మారాడు.